నమస్తే అన్న, అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత మరో పెళ్ళికి అయితే రావడం జరిగింది. అలాగే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇటీవల కాలంలో పెళ్ళిళ్ళలో జనాలు ఎక్కువైపోతూ ఉన్నారని చెప్పేసి బఫే సిస్టమ్ అయితే పెడుతూ ఉన్నారనమాట. పాతకాలం పెళ్ళిళ్ళలో మనం చూసుకుంటే బాగా కూర్చోబెట్టి అరిటాకేసి అలాగే మనస్ఫూర్తిగా తినేంత వరకు అయితే భోజనాలు పెట్టేవారనమాట. ఇప్పుడు పెళ్ళిళ్ళలో ఏమైపోయిందంటే కానీ అలా నిలబడి తినడం వల్ల చాలామందికి స్థలం కూడా దొరకడం లే. ఏదో ఒక మూలనో ఆ వైపు ఈ వైపు కూర్చొని, బయటికి వెళ్ళి ఏదైనా ఒక మూలన కింద కూర్చొని చాలామంది తింటూ ఉన్నారు. పెద్దవాళ్ళు ఆడవాళ్ళు అట్లా ఉన్నప్పుడు నాకైతే బాధ అనిపించింది. పెళ్ళిళ్ళలో ఈ మార్పు అనేది రావాలా. ఈ నుంచి లాస్ట్ వరకు మొత్తం బెంచీలు వేసేసి అందరికీ కూర్చోబెట్టి మనస్ఫూర్తిగా భోజనాలు పెడితే బాగుంటనేది నా అభిప్రాయము. అలాగే ఈ పెళ్ళిళ్ళలో భోజనానికి అయితే వచ్చాం. చూడండి ఎన్ని రకాల ఐటమ్స్ పెట్టారంటే అవి చూడండి, మజ్జికాయ, మిరక్కాయ, బీట్రూటు, ఎర్రగడ్డలు, వడియాలు. వడియాల్లోనే ఎన్ని రకాలు పెట్టినారో చూడండి. క్యారెట్, శనక్కాయల పొడి, అలాగే మనకు చింతకాయల పొడి, రకరకాలు పెట్టినారు చూడండి. శనగపప్పు అంట, గుగ్గుళ్ళంట, పానీపూరీలంట, క్యా కీరకాయ, రకరకాలు అన్ని ఐటమ్స్ పెట్టినారు. నేను అన్నీ పెట్టుకొని ఉండి కూడా లాస్ట్ దోశలు అయితే వేస్తూ ఉంటే ఆ దోశల కాడికి అయితే రావడం జరిగింది. ఏది ఏమైనా చూడండి, అక్కడ ఓపిక్గా ఎన్ని దోశలు వేస్తూ ఉన్నారంటే ఆడికి వచ్చిన వాళ్ళంతా దోశలు అయితే తీసుకుంటూ ఉన్నారు. దోశ టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అలాగే వడకు మనం చూసుకుంటే లాలీపాప్ మాదిరిగా ఐస్కు చిక్కుతారు కదా, అలాగైతే దోశకు అది వడ అయితే ఇవ్వడం జరిగింది. టేస్ట్ అయితే అన్నీ బాగున్నాయి. అన్నదాత సుఖీభవ. అలాగే ఇలా నిలబడుకొని చూడండి, లోపల ఫుల్ జనాలు ఉన్నారన్నమాట. పట్టకుండా జనాలు ఉంటే బయటికి వచ్చి ఇక్కడ కిచెన్ అన్నమాట, ఇక్కడ వంటలు చేస్తూ ఉన్నారు. ఆడనే నిలబడుకొని మేమంతా అయితే తింటూ ఉన్నాము. రాబోయే రోజుల్లో అయినా సరే కానీ పెళ్ళిళ్ళలో వచ్చిన అతిథులకు కూర్చోబెట్టి భోజనాలు పెట్టే సాంప్రదాయం రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇదేం తప్పు కాదు, ఇబ్బందులు పడుతూ ఉన్నారని మాత్రమే నేను చెబుతూ ఉన్నాను అన్నమాట. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.